హాయ్ అండి, welcome to శ్రీవారి వెంటే శ్రీమతి ఛానల్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. అందరికీ good morning. So Sunday special ఏం చేస్తున్నారు ఈరోజు? మీ డే ఎలా గడిచింది? సో కామెంట్స్ ద్వారా నాకు తెలియచేయండి. నేనైతే టీ తోటి స్టార్ట్ చేసేసాను. సో కొంచెం లేట్గా లేచాము, సండే కదా, పిల్లలకి బాక్సెస్ ప్రిపేర్ చేయాల్సిన అవసరం లేదు. బట్ కాకపోతే వాళ్ళకి అబాకస్ క్లాస్ ఉంది, వాళ్ళు లేచి రెడీ అయిపోయి వెళ్ళిపోయారనమాట. సో మేము వచ్చేసి ఇక్కడ వేణుగారికి, మమ్మీకి, నాకు టీ పెట్టుకున్నాను. సో నేను టీ పౌడర్ ఏది యూజ్ చేస్తాను అని చెప్పేసి అడిగారు. మేము యూజ్ చేసే tea powder Red Label Nature Care అండి. సో అది చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది టీ కూడా. మంజులా గారు సంథింగ్ మన సబ్స్క్రైబర్స్ కొంతమంది అడిగారనమాట, టీ పౌడర్ ఏది యూజ్ చేస్తారు, చాలా బాగుంది, కలర్ఫుల్గా ఉంది టీ కూడా అది ఇది అని చెప్పేసి. బట్ మీరు టేస్ట్ చేయలేదు, కానీ డెఫినెట్గా Red Label Nature Care use చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. సో నేనైతే అదే యూజ్ చేస్తాను, చాలా ఇయర్స్ నుంచి నేను అదే యూజ్ చేస్తున్నాను అనమాట. అండ్ నేను షుగర్ యాడ్ చేయనండి. అంటే మొన్న చూపెట్టాను కదా మీకు అల్లం బెల్లం అని చెప్పేసి, తాటి బెల్లంది క్యూబ్స్ టైప్లో మనకి దొరుకుతాయండి. సో టూ కప్స్కి అయితే 1 క్యూబ్ యూజ్ చేస్తాను, 3 కప్స్కి అయితే 1.5 యూజ్ చేస్తాను అనమాట. కొంచెం స్వీట్నెస్ ఎక్కువగానే ఉంటుంది. బట్ కాకపోతే ఇది ఎప్పుడు వేయాలంటే పాలు అండ్ మనము టీ పౌడర్ యాడ్ చేస్తాం కదా, సో యాడ్ చేసిన తర్వాత కొద్దిసేపటి వరకు మరిగించుకున్న తర్వాత ఇంకొక 1 మినిట్ తర్వాత మనము టీ వడపోసుకుంటాము అన్న టైంలో యాడ్ చేసుకోవాలి. సో మెల్ట్ అయ్యి మిక్స్ అయిపోతుందన్నమాట. సో కొద్దిసేపు ఉంచుకొని మరిగించుకుంటే సరిపోతుంది. లాస్ట్ మూమెంట్లో యాడ్ చేసుకోవాలండి, ఎందుకంటే పాలల్లో ముందుగానే యాడ్ చేస్తే పాలు విరిగిపోతాయి కదా, అల్లం ఫ్లేవర్ మొత్తం అందులోకి మిక్స్ అయిపోయి పాలన్నీ విరిగిపోతాయి అన్నమాట. సో నేనైతే రెగ్యులర్గా ఇలా పెట్టుకుంటాను టీ. సో మా వారికి కూడా ఇదంటే చాలా ఇష్టము. అండ్ రీసెంట్ డేస్లో మా ఇంటికి వచ్చిన వాళ్ళు కొంతమంది ఉమావదిన అడిగారు, ఇంకా సాయి వెంకటన్నయ్య ఇలా ఎవరైనా టైర్డ్ అయ్యి వస్తే మాత్రం డెఫినెట్గా అదే తాగుతారు, అడిగి మరీ పెట్టించుకొని టీ తాగుతారండి. సో చాలా టేస్టీగా ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి. ఇంకా ఈరోజు వ్లాగ్ వచ్చేసి మేము సండే కదా, ఎస్టర్డే నిన్న వెళ్ళలేకపోయాను, సాటర్డే రోజు నేను వెంచర్కి, ఈరోజు కంపల్సరీగా వెళ్ళాల్సి వస్తుంది. బట్ పిల్లలతో స్పెండ్ చేయాలన్నా కూడా తప్పక వెళ్ళాల్సి వస్తుందండి. పిల్లల కోసం అని చెప్పేసి వేణుగారు చికెన్ తీసుకొచ్చారు. ఆల్రెడీ వాళ్ళని అబాకస్లో డ్రాప్ చేసినప్పుడే తీసుకొని వచ్చారు. సో నేను అది రెసిపీ వ్లాగ్ కూడా ఆల్రెడీ పెట్టాను. వీడియో మాత్రం కంటిన్యూగా చూడండి, స్కిప్ చేయకుండా. అండ్ కొత్తగా ఈ వీడియో ఎవరైతే చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీ సపోర్ట్ ఎప్పుడు ఇలానే ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you so much everyone. మీ ఇప్పటివరకు ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా thank you so much అండి. సో మీరు సండే స్పెషల్స్ ఏం చేసుకున్నారో కామెంట్స్ ద్వారా తెలియచేయండి. మా టీ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని వడపోసుకోవడమే. సో చూసారు కదండి ఆ మేకప్, బుజ్జి మేకప్ పిల్లలు ఎంత క్యూట్గా ఉన్నాయో. సో అక్కడంతా కూడా పల్లెటూరు వాతావరణము, విలేజ్ లాగా ఉంది, చాలా బాగుందండి. అవి చూడగానే నాకు మళ్ళీ నా చిన్ననాటి రోజులు గుర్తొచ్చాయన్నమాట. చైల్డ్హుడ్లో మా ఇంటి దగ్గర కూడా అలానే ఉండేవి చిన్న చిన్న బుజ్జి బుజ్జి మేక పిల్లలు, బాగున్నాయి. అవి పుట్టి ఓన్లీ 4 డేసే అయిందంట. బట్ అన్ని పిల్లలు ఒక మేకకే కాదండి, సో 2-3 మేకలకు పుట్టాయంట. బట్ కాకపోతే వాటి మదర్స్ ఎందుకో డెలివరీ అయిన వెంటనే 1 డే తర్వాత చనిపోయాయంట. అందుకోసమనే ఇలా బాటిల్ తోటి సో మిల్క్ పట్టిస్తున్నారు. అసలు నాకు మళ్ళీ చిన్నప్పటి జ్ఞాపకాలు, అప్పుడు ఉన్న డేస్ అన్నీ గుర్తొచ్చాయన్నమాట. చాలా మంచిగా అనిపించింది. సో ఒక్క నిమిషం అక్కడ ఆపమంటే ఆపారు మా వారు. సంతోష్ కూడా చాలా ఇష్టము ఇలా విలేజ్ ఎన్విరాన్మెంట్ అవన్నీ కూడా. నాకు కూడా చాలా బాగా అనిపించింది. అక్కడ ఉన్నంతసేపు చాలా మంచిగా ఎంజాయ్ చేశాను నేను. కొద్దిసేపు స్పెండ్ చేయగలిగాము. మేము స్పెండ్ చేసిన కొంత టైం కూడా అంతే, కొంత సమయమే నాకు చాలా హ్యాపీనెస్ ఇచ్చిందండి ఆ డే మొత్తం కూడా. సో ఇంటికి వచ్చి కూడా నేను అదే షేర్ చేసుకున్నాను మా పిల్లలకు. సో ఎప్పుడైనా వీలుంటే మాత్రం డెఫినెట్గా అలా ఫార్మ్స్ ఉన్న దగ్గరికి పిల్లల్ని తీసుకొని వెళ్ళాలి అనిపించింది. వాళ్ళకు కూడా తెలియాలి కదండి ఎలా ఉంటుంది విలేజ్ ఎన్విరాన్మెంట్, అవన్నీ కూడా వాళ్ళకి తెలుస్తూ ఉండాలి. సో అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు చూస్తూనే ఉంటారు. బట్ ఎంతైనా కూడా మనం మన జనరేషన్ ఎంజాయ్ చేసినంతగా విలేజ్ ఎన్విరాన్మెంట్ కానీ మా రిలేషన్షిప్స్ కానీ అవన్నీ కూడా సో ఇప్పుడు ఈ జనరేషన్ పిల్లలైతే ఎంజాయ్ చేయలేకపోతున్నారు. ఆ ఎన్విరాన్మెంట్ కూడా మనం క్రియేట్ చేయలేకపోతున్నాము. సో ఆల్మోస్ట్ అందరూ విలేజెస్ నుంచి సిటీలోకి వచ్చారు, సెటిల్ అయిపోతున్నారు, ఎడ్యుకేషన్స్ పరంగానే వస్తున్నారు. సో ఇక్కడ నుంచి ఇంకా హయ్యర్ ఎడ్యుకేషన్స్ కోసం అని చెప్పేసి కంట్రీస్, స్టేట్స్ అన్నీ వెళ్ళిపోతూ ఉన్నారనమాట. మన నేచర్ని ఎంజాయ్ చేయలేకపోతున్నాము, పొల్యూషన్, సో ఫుడ్ కూడా అంత క్వాలిటీ ఫుడ్ కూడా తీసుకోలేకపోతున్నాము. సో ఇలాంటి ఎన్విరాన్మెంట్ నుంచి ఒక్కొక్కసారి విలేజ్కి వెళ్ళినప్పుడు చాలా పీస్ఫుల్గా చాలా రిలాక్స్ అయినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. చెప్పాను కదండి, మార్నింగ్ వెళ్ళేటప్పుడే నేను ఆల్రెడీ ముందుగానే చికెన్ కర్రీ చేసేసి వెళ్ళిపోయాను పిల్లల కోసం అని చెప్పేసి. మమ్మీ మధ్యాహ్నం రైస్ పెట్టేశారనమాట. సో ఈరోజు మా వారు చికెన్ స్కిన్ విత్ స్కిన్ తోటి తీసుకొని వచ్చారు. క్లీన్ చేసేసి పెట్టేసుకున్నానండి ముందుగానే. ఇప్పుడు ప్రాసెస్ చేసేస్తున్నాను. ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు కొంచెం సాజీరా, ఇలాచి, లవంగాలు అండ్ దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు కూడా యాడ్ చేసేసుకున్నానండి. ఇది వేడెక్కిన తర్వాత ఆనియన్స్ కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. సో నేను అప్పుడు బాండీ పెట్టగానే హీట్ ఎక్కిపోయింది. బాండీ కొంచెం అంటే మరీ అంత తిక్కుగా లేదు, అంత పల్చగా కూడా లేదనమాట. సో అందుకోసమని ఆయిల్ తొందరగా హీట్ ఎక్కిపోయింది. ఆనియన్స్ కూడా వేసేసుకొని కలిపేసుకుంటున్నాను. సో ఇంకా పిల్లలకైతే చాలా అంటే చాలా మిస్ అయిపోతున్నారన్న ఫీలింగ్ ఉంటుందండి ఒక్కొక్కసారి. సో విలేజ్లో మనకి ఉన్న ఫెసిలిటీస్ అవన్నీ కూడా ఇక్కడ మనము ఇవ్వలేకపోతున్నాము. అదైతే చాలా బాధగా అనిపిస్తుంటుంది కొన్ని కొన్ని సమయాల్లో. సో ఇక్కడ ఆడుకోవడానికి అన్ని పార్కులు చూసుకోవాల్సి వస్తుంది. పిల్లలు అపార్ట్మెంట్లో పిల్లలు ఉన్నారా లేదా అని చూడాలి, వాళ్ళకి అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయా లేవా ఇక్కడ అనేది చూసుకోవాల్సి వస్తూ ఉంటుంది. సో ఇక్కడైతే నేను పోపు ఆనియన్స్ అన్నీ మగ్గిన తర్వాత పసుపు కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. సో కొంచెం ఇది నూనెలో పసుపు స్మెల్ రాకుండా వేగిన తర్వాత మళ్ళీ నేను అల్లం పేస్ట్ కూడా యాడ్ చేసేసుకుంటున్నానండి. 2-3 స్పూన్స్ నేను యాడ్ చేసుకుంటున్నాను. 1.5 కేజీ తీసుకొని వచ్చారు సో మా వారు. అండ్ అందులోనే మౌంటికి కూడా కొంచెం తీసి పక్కకు పెట్టేసాము. మా మౌంటికి కూడా చికెన్ లేకపోతే అస్సలు తినట్లేదండి. రీసెంట్ డేస్లో ఎప్పుడైనా చికెన్ అయిపోతే ఎగ్స్, బాయిల్డ్ ఎగ్స్ వేస్తున్నాము, అస్సలు తినట్లేదు. ఎంత మారం చేస్తున్నాడంటే ఇంకా దాంట్లో మళ్ళీ ఫ్లేవర్స్ ఉంటాయి కదా పెట్స్కి పెట్టేవి, డాగ్స్కి చికెన్ సూప్ ఫ్లేవర్స్ ఉంటాయి. సో అవి యాడ్ చేస్తే అప్పుడు తింటున్నాడు అనమాట. వాడికి కూడా బాగా <laughs> నాన్ వెజ్ లవర్ అయిపోయాడు. అండ్ ఇంకా హెక్టిక్ డేస్ అవుతున్నాయి నాకు కూడా, ఫుల్ టైర్డ్ అయిపోతున్నాను, చాలా లేట్ అయిపోతుంది నాకు ఇలా ఆఫీస్కి వెళ్ళడం కానీ, ఇంట్లో వర్క్స్ చూసుకోవడం, పిల్లలను, దాని తర్వాత ఇంకేమన్నా బయట వర్క్స్ ఉన్నా అవి కంప్లీట్ చేసేసుకోవాల్సి వస్తుంది. వీడియోస్ తీసుకోవడం, ఎడిటింగ్ చేసుకొని దానికి మళ్ళీ వాయిస్ ఓవర్ ఇచ్చుకోవడం, ఇవన్నీ కూడా నాకు కొంచెం హెక్టిక్గానే అయిపోతుందండి. నిద్ర కూడా సరిపోవట్లేదు, కొంచెం టైట్గా అనిపిస్తూ ఉందన్నమాట. ఇలా ట్రావెల్ చేసినప్పుడైతే ఫుల్ టైర్డ్ అయిపోతున్నాను నేను. సో ఇక్కడ వచ్చేసి నేను మొత్తం అన్ని అల్లం పేస్ట్ కూడా ఆయిల్లో మగ్గిన తర్వాత కొంచెం ఆ పచ్చివాసన పోయేంత వరకు కలుపుకున్న తర్వాత నేను చికెన్ని యాడ్ చేసేసుకున్నాను. ఇది కూడా మిక్స్ చేసేసుకుంటున్నాను.
సో కింద నుంచి కలుపుకుంటూ వస్తే బాగా మిక్స్ అవుతూ ఉందండి. ఎప్పుడు సో రీసెంట్ డేస్లో అయితే చందన్నయ్య వాళ్ళని కూడా కలవక 10 to 15 days అవుతుంది. బిజీగా ఉంటున్నారు అన్నయ్య వాళ్ళు కూడా, మేము కూడా ఇంకా బిజీగా ఉంటున్నాం. జస్ట్ ఫోన్స్లోనే మాట్లాడుతున్నాం అనమాట. ఖమ్మం వెళ్ళడము, అన్నయ్య అక్కడ ఒక 3 డేస్ ఉన్నారు, మళ్ళీ ఇప్పుడు కూడా ఖమ్మంలోనే ఉన్నారు. ఈ వీకెండ్కి మొన్న వెళ్ళారనమాట. సో అక్కడే ఉన్నారు. వాళ్ళని కూడా అసలు కలవలేకపోతున్నాము, ఫుల్ బిజీ అయిపోయాము. ఇంకా ఇవే సరిపోతున్నాయి మాకు కూడా మా వర్క్స్ అవన్నీ. దగ్గరున్న కలవడానికి కొన్ని కొన్నిసార్లు కుదరదండి. అంటే బిజీ షెడ్యూల్స్ ఉంటాయి కదా, వాళ్ళ వర్క్స్ వాళ్ళకుంటాయి, మా వర్క్స్ మాకుంటాయి. సో ఎవరైనా కూడా అంతే, ఎంత కలవాలనుకున్నా కూడా కొన్ని కొన్నిసార్లు కలవలేకపోతూ ఉంటామన్నమాట. సో ఇక్కడ వచ్చేసి నేను మొత్తం మిక్స్ చేసేసుకుంటున్నాను. కొంచెం మగ్గిన తర్వాత ఆయిల్లో మగ్గితే ఏంటి అంటే కొంచెం స్మెల్ అనేది పోతుంటుందండి. సో నేను వాష్ చేసే ముందు కూడా సాల్ట్ అండ్ లెమన్ పిండి వాష్ చేసేస్తాను అనమాట క్లీన్ చేసుకునేటప్పుడు. అండ్ ఇప్పుడు కొంచెం ఒక 1.5 స్పూన్ సాల్ట్ యాడ్ చేసేసాను. ఇది వేస్తే కొంచెము వాటర్ వచ్చేస్తుంది, దాంతోపాటు కొంచెం బాయిల్డ్ అవుతుంది, పీసెస్ కూడా బాయిల్డ్ అవుతాయి అన్నమాట. కొద్దిసేపు అలానే మగ్గనించాను. కొంచెం మూత పెట్టుకుంటే ఏంటంటే ఆవిరితోటి వాటర్ ఫామ్ అవుతుంది కదా, సో దాంతో కూడా కుక్ అవుతుంది మనకి. అండ్ చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చేయాల్సి వచ్చిందండి. మార్నింగ్ ఆల్రెడీ అన్నయ్య వాళ్ళు వస్తున్నాము, ఇంకా కస్టమర్స్ వస్తున్నారు అని చెప్పేసి కాల్ చేశారనమాట. సో నేను ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసి రెడీ అయిపోయి వెళ్ళిపోయాము. అండ్ ఇక్కడ ఒక మూత తీసేసుకున్నాను నేను. ఇంకా చూడండి అది మగ్గిన తర్వాత ఎలా ఉన్నాయో పీసెస్ అనేవి. ఇప్పుడు కారం అవన్నీ కూడా రిమైనింగ్ ఇవి ఏమున్నాయో అవన్నీ కూడా యాడ్ చేసేసుకుంటాను వన్ బై వన్. సో మీరు కూడా ఒక్కోసారి ఎప్పుడూ చికెన్ రొటీన్గా కాకుండా డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేయండి. ఆల్మోస్ట్ మేమైతే సో స్కిన్లెస్సే తీసుకొని వస్తారు వేణుగారు. సో చాలా వరకు స్కిన్లెస్సే తీసుకొని వస్తాము. ఎప్పుడో ఒక్కసారి ఇలా స్కిన్ ఉన్నది తీసుకుంటారనమాట. తనకిష్టము, కాకపోతే పిల్లలు తినను అని అంటున్నారు. సో దానివల్ల మేము అలా తీసుకురావట్లేదు వేణుగారు. సో నేను ఇక్కడ పీసెస్ అన్నీ కూడా కుక్ అయిన తర్వాత కారం యాడ్ చేస్తున్నాను. పచ్చిమిర్చి వేసుకుంటాం కదా మనం పోపులోనే 1 or 2 3 పచ్చిమిర్చి వేసేసుకుంటాం కాబట్టి సో కారం తగినంతగా వాళ్ళ స్పైసీనెస్ ఎంత ఉంటుందనేది, కొంతమంది కారం తక్కువ తింటారు, ఎక్కువ తింటారు, దాన్ని బట్టి మనం యాడ్ చేసేసుకోవాలి. నేను ఇక్కడైతే 1.5 స్పూన్ యాడ్ చేసేసాను ఫస్ట్. సో ఇంకా సరిపోకపోతే మళ్ళీ కొంచెం యాడ్ చేసేస్తాను అనమాట. అలా చెక్ చేసుకొని నేను వేస్తాను. సో ఒకసారి మళ్ళీ బాగా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకున్నాను. కొద్దిసేపు మళ్ళీ ఆయిల్లో మగ్గిన తర్వాత కొన్ని వాటర్ యాడ్ చేయాల్సి వచ్చిందండి, ఎందుకంటే పీసెస్ కొంచెం గట్టిగా అనిపించాయి నాకు, బాయిల్డ్ అవ్వలేదు, కుక్ అవ్వలేదు అనిపించింది. దాని తర్వాత మళ్ళీ నేను కొంచెం వాటర్ యాడ్ చేశాను లాస్ట్లో. సో ఇంకా మన ఛానల్ కూడా 16K దాటిపోతుంది. చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఇంత షార్ట్ పీరియడ్లో సో ఇంత అచీవ్మెంట్ నేను చేయగలిగాను అని అంటే చాలా చాలా హ్యాపీగా ఉందండి. లిటరల్లీ నాకు అసలు యూట్యూబ్ గురించి అసలు ఏమీ తెలియదు. అలాంటిది నన్ను అన్నయ్య వాళ్ళు బ్యాక్ బోన్గా ఉంటూ మదన్నయ్య చందన్నయ్య వాళ్ళ ఫ్యామిలీస్ చాలా సపోర్ట్ చేసుకుంటూ వచ్చారు. వాళ్ళకి నిజంగా thank you చెప్పుకోవాలి నేను. సో చెప్పాను కదండి లాస్ట్లో కొంచెం వాటర్ యాడ్ చేశానని. సో వాటర్ యాడ్ చేసేసుకున్నాను. అది మొత్తం బాయిల్ అయ్యి కుక్ అయిన పీసెస్ అంతా కుక్ అయిపోయిన తర్వాత నేను పచ్చి ధనియాల పౌడర్ యాడ్ చేసుకున్నాను. ఎందుకంటే స్పైసెస్ ఆల్రెడీ పోపులోనే మనం స్టార్టింగ్లో వేసుకున్నాం కదా, సో గరం మసాలా అవన్నీ యూస్ చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ పచ్చి ధనియాల పౌడరు అండ్ కొత్తిమీర వేసేసుకొని సో స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుందన్నమాట. సో ఇదండి ఈరోజు వ్లాగ్ అయితే మీకు డెఫినెట్గా నచ్చుతుంది అనుకుంటున్నాను. So thank you so much for watching.